దాదాపు 30 సంవత్సరాల తర్వాత పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నికలు మంగళవారం నిర్వహించారు. అయితే ఈ పోలింగ్ లో అనేక అవకతవకలు జరిగాయని, రిగ్గింగ్ చేశారని ఆరోపిస్తూ స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు. దీంతో పోలింగ్ నిలిపివేసిన అధికారులు ఈ రోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రీపోలింగ్ ను ఏర్పాటు చేశారు. రెండు బూత్లలో జరుగుతున్న ఈ రీపోలింగ్ పై వైసీపీ కీలక నిర్ణయం తీసుకుంది. ఉప ఎన్నికల రీపోలింగ్ ను బహిష్కరిస్తున్నట్లు ఎంపీ అవినాష్ రెడ్డి ప్రకటించారు.
కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఈ అంశంలో ముందు ముందు ఎట్లా ఫైట్ చేయబోతా ఉన్నారు సార్?
సో బేసిక్లీ ఈ మాదిరిగా ఎలక్షన్ జరిగేట్టుగా అయితే ఎలక్షన్ అనే దానికి మీనింగ్ ఏముంది? ఎందుకు ఎలక్షన్ జరపడం ఎందుకు అంటే, అన్ఫార్చునేట్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అన్నది ఒక డమ్మీ పాత్ర కన్నా దారుణమైన పాత్ర పోషిస్తూ ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత గల స్థానంలో ఉన్న వ్యక్తులు నిజంగా ఇంత దిగజారిపోయిన పరిస్థితుల మధ్య ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది.